హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో స్పాంజ్ కేక్ అండి. చాలా బాగుంటుంది. పిల్లలు కేక్ అంటే చాలా ఇష్టంగా తింటారు కదండి. కానీ మనం మైదా పిండితో చేసామంటే కొంచెం భయంగా అనిపిస్తుంది కదా వాళ్ళు తింటూ ఉన్నా కూడా. అలా కాకుండా ఈసారి ఎప్పుడైనా మీరు కేక్ చేయాలనుకుంటే తప్పకుండా ఇలా గోధుమ పిండితో కోడిగుడ్లతో పిల్లలకు కూడా బలం వచ్చేలాగా ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ కేకు చేసుకోవడానికి మనకి మైదా కానీ బీటర్, బటర్, ఓవెన్ ఏమీ అవసరం లేదండి. ఇంట్లోనే అన్ని ఇంట్లో ఉండేవాటితో ఈజీగా చేసుకోవచ్చు అనమాట. దీనికోసం ముందుగా ఇలా ఒక గిన్నెలో ముప్పావు కప్పు వరకు పంచదార తీసుకోవాలి. మీరు ఏ గిన్నె అయినా సరే, గ్లాస్ అయినా సరే, కప్ అయినా అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా అదే గిన్నెతో వాడుకోవాలన్నమాట. అప్పుడు కేక్ మంచిగా వస్తుంది. ముప్పావు కప్పు వరకు పంచదార తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెతో ముప్పావు కప్పు వరకు రిఫైన్డ్ ఆయిల్ కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ తీసుకోవాలి. ఏ ఆయిల్ అయినా సరే ఫ్లేవర్ లేని ఆయిల్ తీసుకోవాలి. ఈ ఆయిల్ కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి పంచదారతో పాటే. ఇప్పుడు నేను నాలుగు కోడిగుడ్లు తీసుకున్నానండి. మీరు కావాలంటే మూడైనా తీసుకోవచ్చు, ఒకటి తగ్గించుకొనైనా సరే. కొంచెం గుడ్లు పిల్లలకు కూడా మంచిగా బలం కదా అని నేను నాలుగు కోడిగుడ్లు వేశాను. ఈ నాలుగు కోడిగుడ్లు ఇలా పగలగొట్టుకొని ఒక గిన్నెలో కార్చుకోవాలి. ఈ గుడ్లన్నిటినీ కూడా ఇదే మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టుకొని ఈ పంచదార అంతా కూడా కరిగే వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న ఈ కోడిగుడ్ల మిశ్రమాన్ని ఇలా గిన్నెలోకి వేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇలా పైన జల్లెడ గెంటె కానీ జల్లెడ కానీ పెట్టుకొని ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. మనం ముప్పావు కప్పు వరకు పంచదార వేసుకున్నాం కదా, ఒక కప్పు గోధుమ పిండి చక్కగా సరిపోతుందండి. ఈ గోధుమ పిండి జల్లెడ గెంటలో వేసుకొని జల్లించుకోవాలన్నమాట. ఇలా జల్లించుకోవడం వల్ల మనకి కేకు పిండి కలుపుకునేటప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుందండి. చాలా ఈజీగా కలుపుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా ఈ మిశ్రమంలో కలిసిపోయేలాగా ఇలా గరిటెతో బాగా కలుపుకోవాలి. మనం ఎప్పుడైనా కేకు చేసేటప్పుడు ఈ పిండి ఎంత మంచిగా కలుపుకుంటే కేక్ అంత బాగా వస్తుందన్నమాట అండి. చూడండి, ఈ పిండిని ఒకే డైరెక్షన్లో కలుపుకోండి, లేదా ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయినా కలుపుకోవచ్చు అనమాట. మనం ఎగ్స్ మిక్సీ పట్టుకున్నాం కదండి, ఇలా పిండి కలుపుతుంటేనే మనకు అర్థమైపోతుందండి, ఇలా పఫ్లాగా వస్తుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక అరగంట సేపు పక్కనుంచుకోండి. అరగంట తర్వాత ఇలా స్టవ్ వెలిగించుకొని ఇలా వెడల్పుగా మందంగా ఉండే ఒక గిన్నె పెట్టుకోవాలి. ఈ స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. ఇప్పుడు ఈ గిన్నెలో అడుగున ఇలా స్టాండ్ కానీ ప్లేట్ కానీ పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇలా గిన్నెని ఫ్రీ హీట్ చేసుకోవాలన్నమాట. ఈలోపు మనము ఇలా కేక్ వేసుకునే గిన్నె ఉంటుంది కదా, ఈ గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ కేక్ అంతా అంటేలాగా అప్లై చేసుకోవాలి. దీనిపైన ఒక స్పూన్ మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ వేసుకొని ఇలా ఇదంతా గిన్నెంతా అంటేలాగా అప్లై చేసుకొని ఈ మిగిలి ఉన్న పిండిని తీసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఈ గిన్నెను ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకొని పక్కన ఉంచుకున్న ఈ పిండిని మూత తీసి చూసామంటే చూడండి మంచిగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు గరిటెతోటి ఒకే డైరెక్షన్లో ఇలా రెండు మూడు సార్లు బాగా కలుపుకోవాలన్నమాట. మనం ఇందాక కలుపుకున్న పిండికి ఇప్పటికి చూడండి కొంచెం గట్టిగా అయిపోయింది కదా నానటం వల్ల, ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ గిన్నె పైన ఒక జల్లెడ గంటె పట్టుకొని దీనిలో ఒక స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా జల్లించుకోవాలి. కాచి చల్లార్చిన పాలు కానీ పచ్చి పాలు కానీ తీసుకొని ఇలా కొన్ని కొన్ని పోసుకుంటూ ఒక అరకప్పు వరకు తీసుకొని ఉంచుకోండి. ఇలా కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకోవాలి పిండిని, ఒకేసారి పోసుకోకుండా. మనకి కొంచెం లూజుగా ఉంటే సరిపోతుంది అనమాట అండి. మరీ గట్టిగా ఉన్నా కానీ కేక్ అంత మంచిగా పొంగదనమాట. ఇలా చూసుకోవాలి. ఇలా కొంచెం చూడండి గరిటెతో పోసామంటే మనకి రిబ్బన్లాగా వస్తుంది కదా, ఇలా ఉండాలన్నమాట. మీరు కావాలంటే వెనీలా ఎసెన్స్ అయినా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. కానీ ఎగ్స్ వేసుకున్నాం కదా, యాలకుల పొడి వేసి చేస్తాను ఇంతకుముందు, నాకు అంత కేక్ తిన్న ఫీల్ రాలేదన్నమాట. అందుకోసమని ఒక హాఫ్ స్పూన్ దాల్చిన చెక్క పౌడరు, ఒక హాఫ్ స్పూన్ యాలకుల పొడి రెండు కలిపి వేస్తున్నాను అనమాట. అప్పుడు మనకి ఎగ్ స్మెల్ రాకుండా కేక్ చాలా బాగుంటుంది. ఈ రెండు కూడా ఒకే డైరెక్షన్లో ఈ పిండిలో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని మనము పొడి పిండి చల్లుకొని పక్కనుంచుకున్న కేక్ బేక్ చేసుకోవడానికి గిన్నె ఉంది కదా, దానిలో వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని ఇలా రెండు మూడు సార్లు తట్టాలన్నమాట. ఎక్కడైనా లోపల కొంచెం గ్యాప్లున్నా అంతా కవర్ అయిపోతుంది. ఇప్పుడు మనము స్టవ్ పైన ఇలా ప్రీ హీట్ చేసుకున్న గిన్నె ఉంది కదండి, ఇందులో స్టాండ్ పైన పెట్టుకోవాలి మూత తీసుకొని. ఇలా పెట్టేసుకుని వంకలు అలా ఏమైనా ఉన్నాయని చూసుకోండి. ఎత్తు పల్లాలు అలా ఏం లేకుండా స్ట్రైట్గా పెట్టుకొని మూత పెట్టుకొని మనము ఏ ఫ్లేమ్లో అయితే గిన్నెని ప్రీ హీట్ చేసుకున్నామో అదే ఫ్లేమ్లో కేక్ను కూడా బేక్ చేసుకోవాలండి. నాకైతే థర్టీ మినిట్స్ పట్టిందండి. ట్వంటీ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూస్తే ఇలా మంచిగా పొంగిందనమాట. మీరు పద్ద పద్దాకలు మూత తీసి చూడకండి, నేను మీకు చూపించాలని ఇలా తీసాననమాట. ఇలా గాజుగా ఉన్న మూత అయితే మనకు చక్కగా చూసుకోవడానికి చాలా బాగుంటుందన్నమాట. చూడండి థర్టీ మినిట్స్ తర్వాత నాకు కేకు ఎంత మంచిగా పొంగిందో చూడండి, ఇలా వచ్చిందనమాట. ఇప్పుడు ఒక టూత్ పిక్ కానీ ఇలా చాకు కానీ తీసుకొని ఇలా మధ్యలోకి గుచ్చుకొని చూసుకోవాలి ఎక్కడైనా తడంటిందేమో. ఎక్కడ తడంటలేదండి ఇలా గుచ్చి చూసిన దానికి. ఇప్పుడు ఈ కేక్ గిన్నెని తీసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకొని ఒక పక్కన ఉంచుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిపోయిన తర్వాత చాకుతోటి ఇలా గిన్నెకి అంచులన కదిలించాలి. కదిలించిన తర్వాత గిన్నెని బోర్లించి పైన చేతితో తట్టామంటే ఊరికే ఈజీగా వస్తుందండి. ఇలా వచ్చిన ఈ కేక్ని ఇలా చాకుతో చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పిల్లలకి ఇచ్చామంటే చాలా చక్కగా ఇష్టంగా తింటారండి. చూడండి ఎంత మంచిగా వచ్చిందో, మనకి కేక్ ఎంత బాగా వచ్చిందో, స్పాంజ్ లాగా చాలా బాగా వస్తుందండి.
ఈసారి ఎప్పుడైనా మీరు కూడా పిల్లలు కేక్ అడిగిన వెంటనే మైదా కానీ అలా బయట నుంచి ఏమీ తేకుండా అన్నీ ఇంట్లో ఉండే వాటితో ఇలా కోడిగుడ్లు, గోధుమ పిండితో ఆరోగ్యంగా ఈ విధంగా చేసి పెట్టండి. చాలా బాగుంటుంది. ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా చాలా ఈజీగా ఉంటుందండి. అస్సలు ఫెయిల్ అవ్వరనమాట ఈ విధంగా చేశారంటే. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మరి బాయ్, ఉంటా.